ఈ రోజుల్లో చాలామంది ఇంటి దగ్గర ఎన్నో రకాల మొక్కలను పెంచుతూ ఉన్నారు. పూల మొక్కలు, వారికి ఉపయోగపడే మొక్కలను ఇంటి దగ్గరే పెంచుకోవటంలో ఎటువంటి తప్పు లేదు. అయితే చాలామంది ఇంటి దగ్గర తెలియక ఒక మొక్కను నాటుతున్నారు. కానీ అలా ఆ మొక్కను ఇంటి దగ్గర నాటి పెంచటం వలన ఎన్నో రకాల ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉన్నారు. మరి ఆ మొక్క ఏమిటో మీరు కూడా తెలుసుకుని ఇంటి దగ్గర పెంచకుండా జాగ్రత్త పడండి. ఆ చెట్టును, చెట్టు వేరును ఎంతో పవిత్రంగా చూసుకుంటాం. అదే జిల్లేడు మొక్క. తెలియక చాలామంది జిల్లేడు మొక్కను కుండీలలో కూడా పెంచుకుంటూ ఉన్నారు. కానీ ఇది చాలా అరిష్టం. పూర్వం తెల్ల జిల్లేడు చెట్టు ఎక్కడ కనిపించేది కాదు. ఆ చెట్టును చూడాలి అంటే ఎన్నో మైళ్ళ ప్రయాణం చేయవలసి వచ్చేది. తెల్ల జిల్లేడు చెట్టు అంటే గణపతి స్వరూపం. ఆ స్వామిని చెట్టు రూపంలో దర్శించాలంటే ఎంతో కష్టపడాల్సి వచ్చేది. కానీ ఇప్పుడు ఇంట్లోనే తెల్ల జిల్లేడు చెట్టును పెంచుకుంటూ ఉన్నారు. కానీ అలా పెంచకూడదు అని పండితులు చెప్తున్నారు. తెల్ల జిల్లేడు చెట్లు దానంతట అవి లెగిస్తే పెంచుకోవచ్చు, కానీ మనం తెచ్చి నాటకూడదు. పెరట్లో అయినా పొలంలో అయినా తెల్ల జిల్లేడు చెట్టు దానంతట అది లేవాలి, అంతేకాని మనం నాటకూడదు. మనం నాటినప్పటి నుండి ఇంట్లో కష్టాలు రావటం మొదలవుతూ ఉంటుంది. ఒక్కసారి గమనించండి. తెల్ల జిల్లేడు చెట్టు ఎంతో పవిత్రమైనది గనుక కొమ్మలు తెచ్చి ఇంట్లో నాటకూడదు. ఆ చెట్టుకు పూజలు చేసినా చేయకపోయినా ఎన్నో ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. ఒకవేళ తెల్ల జిల్లేడు చెట్టు దానంతట అది లెగిస్తే అలాగే ఉంచి ప్రతిరోజు పూజిస్తూ ఉండండి. మీకు మీరుగా చెట్టును నాటితే మీకు ఇబ్బందులు ఎదురవుతున్నాయని భావిస్తే ఆ స్వామివారికి నమస్కారం చేసుకుని చెట్టును తీసుకువెళ్ళి ఎక్కడైనా పొలం దగ్గర నాటివేయండి. మీకు వచ్చిన దోషం అంతా పోతుంది. కనుక మీరు కూడా ఈ నియమాలను పాటించి మంచి ఫలితాలను పొందండి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.